హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఇంకా పిల్లలందరూ నైట్ బయట అయితే ఆడుకుంటున్నారండి. తర్వాత వీళ్ళందరూ గూట్లో కూర్చొని ఆడుకుంటూ నన్నైతే వీడియో తీయమన్నారు. నేను వీడియో తీస్తున్నానని వీళ్ళైతే పోజులు అయితే ఇస్తున్నారు. రిలేషన్ అంతా ఒక చోట కలిసామండి, ఫుల్ enjoy చేసాము. ఇంకా నైట్ భోజనాలు అయితే పెడుతున్నారు. ఇంకా మా చిన్నోడైతే అందరికీ వంకాయ అయితే వడ్డిస్తున్నాడు. పాయసం వడ్డీరా అంటే ఆహా లేదు నేను వంకాయ వడ్డిస్తానని వడ్డిస్తున్నాడు. వడ్డించడం అంటే నా మా చిన్నోడికి చాలా ఇష్టము. ఇంట్లో కూడా తను వడ్డిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇక్కడ వాడు ఓన్లీ టెన్ మినిట్స్ అట్లా కూర్చోలేదండి, వన్ అవర్ దాకా కూర్చున్నాడు. ఎక్కడ కంట్లో కారం పడుతుందో అని భయం వేస్తుంటే వద్దు అన్న కూడా వినడం లేదు. తనని కేర్గా చూసుకోనికి పక్కనే మా మామ కూర్చున్నాడు, చాలా హ్యాపీ. ఇంకొచ్చేసి మేమైతే బయలుదేరుతున్నామండి ఇక్కడ నుంచి. ఇప్పుడు నైట్ వచ్చేసి టెన్ థర్టీ అయింది. ఇక్కడ నుంచి మేము లారీలో ఎక్కడికి వెళ్తున్నామంటే అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం అండి, పెద్దపప్పూరు గ్రామం, అనంతపురం జిల్లా. ఇక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే మా అక్క మా బావవి పిల్లలవి పుట్టెంటికలు, వాళ్ళ ఇంటి దేవుడిని వాళ్ళు అక్కడైతే పెట్టుకున్నారు. ఇంకా కోట్పా నుంచి అక్కడ వెళ్ళడానికి టూ అవర్స్ అలా పడుతుందంట టైము, అందుకే లారీ పెట్టారు. ఇంక ఇక్కడైతే మేమందరం ఒక సర్కిల్ లాగా కూర్చున్నామండి, ఎందుకంటే పిల్లల మధ్యలో పడుకోబెట్టుకోవచ్చు అని. పిల్లలకు ఫస్ట్ కంఫర్ట్ ఇవ్వాలి కదా, వాళ్ళకి ముందే లారీ అంటే ఫస్ట్ టైం ఎక్కినాడు, అలవాటు ఉండదు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అందుకే ఇక్కడ మా జేజీ, పిన్ని, అత్త, నేను, ఇక్కడ మా మేఘన, ఇటు సైడ్ వచ్చేసి మా చెల్లి, మా వదిన, ఇట్లా మేము ఒక సర్కిల్ లాగా కూర్చొని మధ్యలో పిల్లలను అయితే పడబెట్టుకున్నాము. ఇక్కడ మా కార్తికేయ, మా అన్న కూతురు. ఫైనలీ దేవస్థానం అయితే వచ్చాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్.